ఏ గడ చాయ్ తాగడానికి పోయినా కాదే.
పొద్దు పోతున్నదో దిక్కు, కళ్ళు తీసుకొస్తామని లేదు, దానికి అప్పుడే షాయ్ కావాలా అని షాయ్ పంపితివా. పో, నడు ఇంటికి పోయి బ్యాగు తీసుకొని కళ్ళు తీసుకురా పో. జంకాల మేసాను మురుకులు దేవాను, ఓయ్ బాబోయ్ నీకోసమే నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నా. Don't care, నేను ఆ పోసికి don't care. వచ్చేసావా బావా?
తెచ్చేసాను కళ్ళు కూడా. ఇక మొదలేటు సక్కు.
ఎవరి గురించి ఎదురు చూస్తున్నావు వదినా? గుమ్మట్లో నిలబడి బాగానే ఎదురు చూస్తున్నావు.
ఈ ఈ వయసులో నేను ఇంకెవరి గురించి ఎదురు చూస్తాయ్యా? నేను నా మొగని గురించే, పోసిగాని గురించి ఎదురు చూస్తున్నా. ఇక పోతాడు తిరగనికి, రోజు వెతుక్క రావాలి అవన్నీ. కలుదుకున్న కాడు ఉంటాడో తెలియదు, ఇక యాడ కూసుంటాడో వానికి తెలియదు. ఆగో ఎందుకు నగబడితే మరిది? నా మాటలకు నీకు నవ్వు.